టీటీడీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎఫ్ఎంఎస్ కార్మికులకు లడ్డు, వడ బ్రహ్మోత్సవ బహుమానం చెల్లించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం జరిగిన ధర్నానుద్దేశించి TTD contract employees and workers union గౌరవాధ్యక్షులు T Subrahmanyam మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు జరిగి 4 నెలలవుతూ ఉన్నా ఇంతవరకు లడ్డు, వడ బ్రహ్మోత్సవ బహుమానం చెల్లించలేదన్నారు. టీటీడీ యాజమాన్యం స్పందించి వెంటనే లడ్డు, వడ బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలని కోరారు. రెగ్యులర్ ఉద్యోగులకు ఎంప్లాయీస్ క్యాంటీన్ ఉన్న పద్ధతిలో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని కోరారు. లడ్డూ కార్డు మంజూరు చేయాలని, దర్శన సౌకర్యం కల్పించాలని టీటీడీ యాజమాన్యాన్ని కోరారు. కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు Madhav, Venugopal, Bujji, Ramesh, contract workers union నేతలు రఘు, త్యాగ, ఏకాంబరం, ప్రభాకర్, సిద్ధు, చిరంజీవి, ఉమాపతి, కేశవులు, కృష్ణమూర్తి, రామకృష్ణ, శంకర్, బాబు, ఆనంద్, రీటా, శోభ, రుక్మిణమ్మ, లక్ష్మి, విజయలక్ష్మి, జమున తదితరులు పాల్గొన్నారు.
టీటీడీలో పనిచేస్తున్న ఎఫ్ఎంఎస్ కాంట్రాక్ట్ కార్మికులకి లడ్డూ కూడా బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలని, అదేవిధంగా 16,000 మంది ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులకు ఏ రకంగా ఎంప్లాయీస్ క్యాంటీన్ ఉందో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా భోజనం చేయడానికి అన్నదాన క్యాంటీన్ ప్రారంభించమని చెప్పి ఈవేళ టీటీడీని కోరుతూ టీటీడీ పరిపాలనా భవనం వద్ద ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. బ్రహ్మోత్సవాలు మూసి 4 నెలలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎఫ్ఎంఎస్ కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి లడ్డూ కూడా ఇవ్వలేదు. బ్రహ్మోత్సవ బహుమానం చెల్లించమని చెప్పి గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చినప్పటికీ కూడా టీటీడీ అధికారులు స్పందించకుండా ఆలస్యం చేస్తున్నారు. టీటీడీ యాజమాన్యం వెంటనే స్పందించి ఎఫ్ఎంఎస్ కార్మికులకి లడ్డూ కూడా బోనస్ ఇవ్వాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తున్నాం.